మహబూబాబాద్లో మాశెట్టి శైలజ గారు నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలలో భాగంగా నందనా గార్డెన్స్లో వాళ్ళు వెయ్యి మందికి పైగా ఒక మహిళ, ఇంతమంది మహిళామణులతో ఎంత బాగా నిర్వహించారంటే ఉమెన్స్ డే సెలబ్రేషన్ చాలా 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 అద్భుతంగా నిర్వహించిందండి. మాశెట్టి శైలజ గారికి చాలా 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 కృతజ్ఞతలు. ఈ ఒక మహిళ ఎప్పుడూ వంటింటికే పరిమితం కాకుండా ఒక్క రోజైనా తనకు రిలాక్సేషన్ తోటి తను ఇలా ఎంజాయ్మెంట్ ఒక రోజైనా కూడా తనకొక ఆనందంగా ఉండాలి అన్న ఆలోచనతోటి మాశెట్టి శైలజ గారు ఇంత బాగా అరేంజ్ చేశారండి. చాలా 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 అద్భుతంగా చేసిందండి ప్రోగ్రాము. టీవీ యాంకర్సు మృదుల, శైలజ గారు కూడా వచ్చారండి. అద్భుతంగా జరిగింది.
గోదారి గట్టు మీద రామసకవే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీ నోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
చేతికి వచ్చింది.
నేనే అనౌన్స్ చేస్తా. చి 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 ఆ టూ పర్సన్స్ ఎవరు మరి వీళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. వెరిఫై. ఎనభై వేల ఎవరికైనా బీపీలు ఉన్నాయా? Lucky draw goes to the housie goes to the tambola winner is the Thailand trip goes to the eighty thousand worth goes to and Shailaja గారి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ లో this Thailand trip goes to. మీ లాగా పదా కదా, లాగా సరిపోయిందా? It goes to Vijayalakshmi గారు. ఏ ఏ పడవ.
Dance dance ముందు, డాన్స్ ముందు, డాన్స్ డాన్స్ ముందు. ఓ ఓ, జంప్. మీ మిమ్మల్ని డాన్స్ చేయమని పెట్టా ఈ పాట, ఇది ఇయ్యే లేకపోతే అలా కిసిక్ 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 సాంగ్ పెట్టండి ఆవిడకి. ఉన్నారు పాపం. బ్యాంకాక్ వెళ్ళి తీయాలి, ఫోటోలో తీయాలి.
నుంచి వచ్చారండి. త్రూ అపర్ణ ద్వారా ఇరవై మంది బంగ్లా నుంచి వచ్చారు. Thank you.
Twenty five.
Half gram gold Srikrishna jewellers వాడి గిఫ్ట్ అండి ఇది. Half gram gold Srikrishna jewellers.
తంబోలో గేమ్స్లో Thailand trip, gold tambola, silver tambola, sari tambola చాలా చాలా అందరూ మహిళలు అందరూ ఎంజాయ్ చేశారండి. మా మరిపెడ తరపున కూడా గోల్డ్, సిల్వర్, రుద్రెక్స్ వాళ్ళది అన్ని కిట్టులు వచ్చాయి.
Come on, everybody! One, two, one, two, three, four. Thank you, thank you.
Media వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు మాశెట్టి శైలజ గారితో ఉమెన్స్ డే సెలబ్రేషన్ గురించి అడుగుతున్నారు.
విచ్చేసినటువంటి మహిళా మనులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది.
మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
గోదారి గట్టు మీద రామసలకవే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
ఇలా ఉమెన్స్ డే సెలబ్రేషన్ గేమ్స్తో, డ్యాన్స్లతో, పాటలతో చాలా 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 ఆనందంగా, ఉత్సాహంగా, ఆకర్షణీయంగా, అందరికీ ఇన్స్పిరేషన్గా మా మాశెట్టి మహిళా గారు ఇలా నిర్వహించారు నందన గార్డెన్స్లో. Thank you once more, thank you అండి మాశెట్టి శైలజ గారు. ఇన్ని ఊర్ల నుంచి ఇంతమందితో ఇలా చేయడం అనేది చాలా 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 గర్వకారణం అండి. ఒక మహిళ సాధించలేనిది ఏదీ లేదు అనడానికి మహిళా దినోత్సవంగా నిదర్శనం చెప్పారు మీరు.